అందరికీ నమస్తే. ఇది ఒక పెద్ద ట్రెడిషనల్ మార్కెట్. సౌల్ సిటీ సరౌండింగ్స్లో ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడ జరగదు. మొత్తం చూపిస్తాను చూడండి. మీరు ఎవరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొరాన్ మార్కెట్ అనేది 1962 సంవత్సరం నుంచి ఉందంట. సిన్స్ 1962 రాశా చూడండి. ఈ మార్కెట్కి సబ్వే కూడా కనెక్షన్ బాగుంటుంది కాబట్టి చాలామంది వస్తుంటారు. అంతేకాకుండా సిటీ అవుట్స్కర్ట్స్లో ఎక్కడో దూరంగా ఉండే ప్లేస్ నుంచి కూడా వస్తుంటారు అనమాట. అక్కడ రెడ్ కలర్ బస్సు వెళ్తుందా, ఆ బస్సులో సౌల్ సిటీ బయట ఎక్కడో వెళ్ళిపోతాయి, గంట దూరం బయట ఎక్కడో. అక్కడ నుంచి కూడాను చాలామంది వచ్చి ఈ మార్కెట్కి ఒక రోజంతా టైం స్పెండ్ చేసి పోతుంటారు. ఈ మార్కెట్ నేను సుమారుగా ఒక 4-5 సార్లు చూపించేసి ఉంటాను. చూడండి, మొత్తం అన్ని ఎండు రేగి పండ్లు, ఎండు కాకరకాయలు, ఆకులు, వేర్లు చూడండి. ఇలా అన్ని బాటిల్లో ఊరబెట్టి అమ్ముతూ ఉంటారు వేర్లు. ఇంకా ఇది ఒక ట్రెడిషనల్ మార్కెట్ అనమాట. కాబట్టి మనకు రెగ్యులర్గా కనపడనివి తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ గింజలు. తేనె, ఇంకా పూలను కూడా ఉన్నట్టుంది.
상인회 사무실에서 안내 말씀드리겠습니다. 상인회 사무실에서 고객 여러분들께 안내 말씀드리겠습니다.
చూడండి, రకరకాల గింజలన్నీ ఉన్నాయి.
분실하신 지갑을 보관하고 계시는 UV
చూడండి, పెద్ద జార్లు వేసి ఊరబెట్టేశారు. ఇవి నీళ్ళు ఇస్తారా లేకపోతే ఏమైనా ఎట్లా అమ్ముతారో తెలీదు. ఎప్పుడు ఇదే విధంగానే ఉంటాయి. ఇక్కడికి అంతా కూడాను అవ్వ తాత వాళ్ళు ఎక్కువ వస్తారు, యంగ్ జనరేషన్ తక్కువ. ఇవి బియ్యం అనమాట. బియ్యాన్ని ఈ విధంగా చేసి పెట్టేసి ఉంటారు. కార్బోహైడ్రేట్స్. ఏదైనా కొండలు ఎక్కేటప్పుడు, ఎక్కడైనా బయట పోయినప్పుడు ఇలా ఒక అప్పడాన్ని తీసుకొని తింటే బాగుంటాయి. రకరకాలు ఉంటాయి ఈ మార్కెట్ దగ్గరికి వస్తే. ఏదో ఈ వేలుతో చేసే నీళ్ళు ఇస్తున్నాడు తాత వాళ్ళకి తాగమని టెస్టింగ్కి. చూడండి, అందరూ తాగేసి కప్పులో పారేసినారు.
ఏవో ఎలక్కాయలు మాదిరిగా ఉన్నాయి. ఎలక్కాయలు అయితే కాదు, ఇంతకుముందు ఒకసారి చూపించాను. బరువు కూడా ఏం లేవు. ఇవి ఉన్నాయి చూడండి.
찬잔들이 어머니 오줌도 되게 좋아요. 남자들 전립선에 방에 놓고 배 나쁘고 소음이 전문다.
మొత్తం అన్ని చెక్కలు, వేర్లు ఎక్కడ చూసినా అవే ఉంటాయి.
참지 못하는 분.
A to Z అవే. మిరియాలు, మన మిరియాలు. ఇంక ఇవన్నీ ఏమో తెలీదు. ఇవి పెసళ్ళు. ఇంకా మనకు తెలిసినటివి నువ్వులు, ఇంకా జొన్నలు, ఇవి గోధుమలేమో. మధ్య వస్తున్నాయి. కందిపప్పు ఏమో తెలీదు, బట్ కందిపప్పు మాదిరిగానే ఉన్నాయి, కందిపప్పు అయితే కాదు. ఇంకా మన మిల్లెట్స్ ఉన్నాయి చూడండి, జొన్నలు, కొర్రలు, సజ్జలు అవి కూడా ఉన్నాయి. సజ్జలు లేవులేండి, సాములు ఏవో ఉన్నాయి. ఇంకా ఇసర్రాయి ఉంది చూడండి, స్టైల్గా, అంటే కొత్తది ఈ జనరేషన్ ఇసర్రాయి. ఈ బియ్యం వేసినామంటే ఎర్రగా అయిపోతుంది అన్నము. కాసిన వేసుకున్నామంటే, రెండు గింజలు వేసినామంటే తెల్ల బియ్యంలోకి ఎర్రగా అవుతుంది. ఈసారి ఈ బియ్యంని ట్రై చేస్తాను, ఉప్పుడు బియ్యము ఇడ్లీకి. మన దగ్గర ఇడ్లీకి దోశకి ఉప్పుడు బియ్యం వేస్తాం కదా, అవి ఇక్కడ కొరియాలో ఉప్పుడు బియ్యం దొరకవు అనమాట. మన షాపులో కూడా రేట్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇవి. చూడండి, వీటి ఏమో కూడా తెలీదు. వేర్లు అయితే సుమారుగా ఉంటాయి. ఏవో పసుపు కొమ్ములు మాదిరి ఉన్నాయి, పసుపు కొమ్ములు కాదు, మష్రూమ్. ఏదో చెట్లకి ఏదో వచ్చినట్టుంది మష్రూమ్ అది. ఎంతెంత ఉన్నాయి చూడండి. అంతా వనమూలికలే రకరకాలుగా. ఏదో గడ్డి మాదిరిగా ఉంది. చూసే అంతా ఇవే ఉంటాయి. ఇవి జిన్సింగ్ అనుకుంటా. ఇంకా మొన్న స్నో పడింది కదా 10 రోజుల ముందు, అంతా కుప్పతో వేసినారు అంతా. ఇది చూడండి ఎట్లుందో. అంటే మరుసటి రోజు ఎప్పుడన్నా సంత ఉంటుంది కాబట్టి అంతా స్నో పక్కకు దోసిపెట్టినారు. అది కరగకుండా విధంగా అయిపోయింది. ఇంకా ఒక సీ ఫుడ్ అనమాట, సముద్రంలో దొరికేటివి. దీన్ని కెల్ప్ అంటారు. ఎంత సీవీడ్, ఇవి బాగానే తింటారు అనమాట కొరియాలో.
ఇంకా చేపల మార్కెట్ కూడా బాగానే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, పెద్ద వేరేదో తీసుకొచ్చి పెట్టినారు. వాటిలో ఎక్స్ట్రా చేసినటువంటి నీళ్ళు ఏవో వాటిలో పెట్టినారు. ఇంకో పక్క లైవ్ ఫిష్ దొరుకుతూ ఉంటుంది చూడండి. తాబేలు కూడా ఉన్నాయి. ఎంత ఉందో చేపలు ఒకటి. ఇవి మా దగ్గర కొడతలేమో అంటారు, ఆ మాదిరిగా ఉన్నాయి ఇవి. ఇంక ఇది చూస్తున్నాం, బొరుగులు చేసే షాప్ ఇది. ఫ్రెష్గా బొరుగులు చేయిస్తారు. ఇంకా చెస్ట్నట్స్ కూడా కాల్చిస్తున్నారు చూడండి. ఇక్కడ బొరుగులు ఉన్నాయి. ఇంతకుముందు ఒకసారి చెప్పాను, ఇవి తీయగా ఉంటాయని. అక్కడ ఆ మిషన్లో వేసి గింజల్ని హై ప్రెషర్లో కాల్చిస్తారనమాట. లోపల తిరుగుతూ ఉంటాయి. మళ్ళా ఆ ముందర కనబడుతున్నాయి కదా, వాటికి వాటిని వేసింది ఇలా ప్యాక్ చేసి అమ్మేస్తారు. చూద్దాము. ఇక్కడ చేసిన వాటిని తీసుకునేయచ్చు. వద్దు అనుకుంటే ఇక్కడ అవ్వాళ్ళందరూ బాక్సుల్లో పెట్టింటారు చూడండి. ఆడ అక్కడ బాక్సుల్లో పెట్టారు. బియ్యం కానీ ఏదన్నా గింజలు కానీ అవన్నీ వాటిలో వేసి కింద మంట పెట్టి వాటిని ఫ్రెష్గా చేయిస్తారు. చూపిస్తాను. అతను తీస్తారు చూడండి ఇప్పుడు. అతను కింద మంట తీసేశాడు. దాంట్లో వేరే ఏదో వేసాడు, లేకపోతే సౌండ్ భయంకరంగా వచ్చేది. అది చూద్దాము దాంట్లో ఏం తీస్తాడు. అది కూడా ఇవేనేమో, లేకపోతే ఇలాంటి సంచి పెట్టేవాడు ముందర పక్కకి వెళ్ళిపోకుండా. ఇప్పుడు చూడండి సౌండ్ వస్తుంది.
구피 겨울잠 자는 아이 있다. 2345번이 제가 많이 충남 근육에 소유자인데
ఇది అనమాట లోపల హై ప్రెషర్లో ఉంటుంది అన్ని లోపల ఆ విధంగా చూడండి. చాటడగలు లేవు, వాటి కోసం అంతసేపు తిప్పింటారు. మళ్ళీ వేస్తున్నాడు చూడండి. అవ్వ వాళ్ళ డబ్బాలో ఇచ్చేస్తారనమాట ఫ్రెష్గా. వాటిని దాంట్లో వేసి, ఇది ట్రెడిషనల్ అనమాట, పాతకాలం పద్ధతి. ఏదో కింద మంట పెట్టేసి తిప్పుతా ఉంటారు. వాటి కోసం సిలిండర్ ఉంటుంది చూడండి అక్కడ. ఇలా తెల్లవారిని సాయంత్రం వరకు ఇలా చేస్తూనే ఉంటారు. బియ్యము ఎండిలో ఇచ్చారు చూడండి, బొరుగులు కూడా ఇచ్చారు. అవి బియ్యము, అవి బియ్యము.
ఇది వచ్చిందినా మన దగ్గర బుర్రకథలు చెప్తారు చూసారా, ఆ విధంగా ఉండే ఒక ప్లేస్ ఉంటుంది.
지금 엿 안 먹고 가시는
చూసారా ఎంతమంది ఉన్నారు?
무당이 이렇게 굿을 잘하면은 복채는 줘야지. 복채 주기 싫으면 엿이라도 팔아주고 가야 그 집이 운수대통 하시는 것이지. 세상에 엿 하니까 벌써 치네. 에? 아, 너 혼자 할래? 그래, 혼자 할래. 박수 한번 주세요. 진동 아니야. 엿.
아리아리랑 스리스리랑 아라리가 났네. 아리랑 아라리가 났네. 아라리가 났네.
ఇంకా బయట తాత వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, లోపల వాళ్ళు పాట పాడుతుంటే. ఈ విధంగా 5 రోజులకు ఒకసారి సంత జరిగినప్పుడు మొత్తం జనాలు వస్తారనమాట. ఈ ఏరియా చాలా పెద్దగా ఉంటుంది చూడండి, చాలా పెద్దది. ఇప్పటి వరకు రెండు చూపించాను కదా, ఇలా వనమూలికలు అమ్మే ప్లేసు, బొరుగులు అమ్మే ప్లేసు, ఇక్కడ మన బుర్రకథలు చెప్పేదానికి ఉంటుంది. ఇంకొకటి వచ్చింది ఫుడ్ స్టాల్స్ అనమాట. ఇది ఈ యొక్క మార్కెట్కి హైలైట్ అనమాట. లోపల భయంకరంగా ఉంటారు జనాలు. ఈ లోపల కూడా ఎట్లా చూపిస్తాను ఒకసారి అట్లా లోపలికి వెళ్ళి. చలి కాబట్టి ఈ విధంగా కవర్లు వేసినారు. చూసారా ఎట్లుందో, భయంకరంగా ఉంటుంది ఫుడ్, మంచి ఫుడ్ ఉంటుంది. ప్రశాంతంగా తినేసి వెళ్తారు వచ్చిన వాళ్ళంతా కూడా. రకరకాల ఫుడ్ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. హ్యాపీగా వచ్చి బాగా తినేసి వెళ్తూ ఉంటారు. బాగా వెచ్చగా ఉంది లోపల. బీర్లు, సోజులు, మకోలి, సారా ఇలాంటివి ఇక్కడ రెస్ట్రిక్షన్స్ అంటే ఏముండదు. చూడండి, ప్యాన్ కేక్ అయితే చేస్తున్నారు గడ్డి వేసి. రకరకాల రెస్టారెంట్స్ ఉంటాయి చూడండి. ఇవి మన బోండాల మాదిరిగా మిడతలు ఉన్నాయి చూడండి. నేను ఫస్ట్ టైం చూడడం మిడతల్ని. వావ్, <laughs> యాక్చువల్గా అలాంటివి ఎవరు తినరు, కానీ ఎక్కడ రేర్గా ఉంటాయి. చూడండి, ప్రతి ఒక్క షాప్కి కూడా కవర్లు వేసినారు గాలి రాకుండా. ఇలాంటి కవర్ ఒకటి వేసినామంటే అస్సలు రాదు లోపలికి చలి.
ఇది అనమాట. ఇక్కడ మార్కెట్కి వచ్చి కొనుక్కునే వాళ్ళు తక్కువ ఉండొచ్చు, కానీ ఇలా ఫుడ్ తినే వాళ్ళు సుమారుగా ఉంటారు. ఒక బట్టలు కూడా అమ్ముతూ ఉంటారు చూడండి, సుమారుగా ఉంటాయి. యాక్చువల్గా వెనకాల జెర్రీ ఉంది, జెర్రీలు పురుగులు ఉంటాయి కదా అవి. యాక్చువల్గా అతను రికార్డ్ చేయనీడు, అందుకని నేను చూపించలేదు. ఇలా ఫుడ్ ఐటమ్స్ అయితే దండిగానే ఉంటాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, మొత్తం డ్రై ఫ్రూట్స్ చేసినవి. నేను ఇలాంటి పురుగులను ఒకసారి ట్రై చేశాను, బాగున్నాయి. సిల్క్ వామ్స్ మాదిరిగా ఉండేటివి. ఇంకా అవైతే దోశలు పోస్తుంది. ఫస్ట్ టైం కొరియాలో ఇలా దోశల మాదిరిగా పోయడం చూడడము. అవి స్ప్రౌట్స్. వెరైటీగా ఉంది ఫుడ్ ఇది.
참, 네 아들은 뭐 저기 로스쿨 했는데.
చేపలకి అక్వేరియం కూడా ఉంది, వాటి ఫుడ్ కూడా అమ్ముతున్నారు. మా ఇంట్లో కూడా ఉన్నాయన్నమాట చేపలు. అవి అప్పుడే పిల్లలు పెడుతున్నాయి. మా ల్యాబ్లోంచి తెచ్చాను కొన్ని, అవి అప్పుడే పిల్లలు కూడా పెట్టేస్తున్నాయి. చూడండి ఇక్కడ ఫిష్ కూడా అమ్ముతున్నారు, భలే ఉన్నాయి.
저거 파란 거 저거
మా ఇంట్లో ఎర్రతోక ఉన్నట్టు ఉన్నాయి, ఎర్రతోక విను ఇంట్లో చాలా ఉన్నాయి. ఇవి తీసుకుపోతే మళ్ళీ కష్టం అవుతుంది.
플라스틱 하나도 없어요.
ఇంక చూడండి మన మాదిరిగానే బీగాలు రిపేర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
그거 대추나무. 여기다 성함 적어주세요.
కత్తులకి పదును పెట్టించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మిషన్ చూడండి ఎట్లుందా. ఇంకా పొలాల్లో సామాన్లు కూడా ఉన్నాయి చూడండి, కత్తులు, సుత్తులు, గడ్డి కోసేదానికి. ఇంక వచ్చి కొరియా వాళ్ళ యొక్క ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. పండగలప్పుడు బాగా సేల్ అవుతుంది ఇది. ఇప్పుడు కూడా భయంకరంగా సేల్ అవుతుంది. ఇదంతా కూడా బియ్యం పిండితో చేస్తారు పైన ఉన్నది. ఇది వచ్చింది బియ్యం పిండి ఉంటుంది పైన, దానిపైన ఏదన్నా స్టఫ్ పెడతా ఉంటారు. చాలా ఎక్కువ సేల్ అవుతుంది అది. ఇంకా కుడుములు ఉన్నాయి చూడండి, <laughs> మాండు, మోమోస్ అంటాం కదా అవి అనమాట. ఇవి రకరకాలు ఉన్నాయి.
వేర్లు, గింజలు దండిగా ఉంటాయి. ఈ మార్కెట్కి వస్తే చూసే అంతా అవే ఉంటాయి. ఇంకా మన దగ్గర చాపలు ఉంటాయి కదా, ఇంట్లో వేసుకొని పడుకునేటివి, అవంతా చూడండి దేంతో చేసినారో. ఏవో పుల్లలు డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. చేపలు ఉన్నాయి చూడండి, ఇక్కడ చేప ఉంది. ఇంకా చీపుర్లు చూడండి, ఇవి జొన్నలు. జొన్నలు అయిపోతే ఈ విధంగా చేసి పెట్టారు. ఇవి ఉన్నాయి చూడండి. ఇవంతా <laughs> ఏదో సంగటి కలిపేదానికి వాడే మాదిరిగా ఉన్నాయి ఇవి. ఎంత ఉందో చూడండి ఒకటి. చాట చూడండి ఎంత ఉందో, సుమారుగా ఉంది. ఇంక బుట్టలు చూడండి ఎంత ఉన్నాయో. ఇవంతా కూడా జల్లీళ్ళు. అంతా చీపుర్లన్నీ ఏడ తీసినారు, జల్లీలు కూడా ఏడ తీసినారు, పెద్ద పెద్దవి. ఇంకా చూడండి, <laughs> భలే ఉంది ఇది. ఏదన్నా కూరగాయలని ఏమన్నా పెట్టుకోవడానికి భలే ఉంది ఇది. న్యాచురల్గా చిన్న చిన్న బుట్టలు, తట్లు అన్నీ భలే ఉన్నాయి. సూపర్గా ఉంది. ఇంక ఈ పక్క ఏదన్నా దంచుకోవడానికి ఉన్నాయి. ఇంకా అది రాయిది ఇది, అది రేట్ ఎక్కువ ఉండొచ్చు ఉంటే. ఈ పక్క ఇంకా వేరే షూలు, బెల్ట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా ప్లేట్లు సూపర్గా ఉంది ఇది. అంతా ఈ పుల్లలు ఏవో కరెక్ట్గా తెలియడం లే. ఇవి 얼마요? 25,000 Korean won అంటే ఇది. 1500 రూపాయలు ఇది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, తూకం అయితే ఏం లేవు. ఇక్కడ ఇంకోటి వెరైటీగా ఉంది చూడండి. ఈ షాపులు అయితే భలే ఉన్నాయి. ఇవంతా ఇవి గుమ్మడికాయలు ఏమో. ఇక్కడ చెప్పులు చూడండి, వీటితో చేసినారు. ఫస్ట్ టైం చూస్తున్నా ఇతని షాప్లో. చాలా బాగున్నాయి. ఇగో 얼마요? 1200 రూపాయలు అంటే ఇవి.
ఇంకా బ్యాగ్ కూడా ఉంది. అంతా ఒకటి 1200, 1300 రూపాయలే ఉన్నాయన్నమాట, తక్కువ ఏం లేవు. ఇంకా ఈ సుట్ట ఉంటుంది చూసారా, ఇది మనం ఏమన్నా వేడివేడిగా ఉన్నవి వీటి పైన పెడతాం కదా ఇంట్లో. మా ఇంట్లో అయితే దండిగా ఉండేటివి. ఇది చూడండి ఎంత బాగుంది ఇది. ఇది దేనికో తెలియలే, భలే ఉన్నాయి ఈ షాప్లో. అప్పుడు తీగలతో అల్లేవాళ్ళం అవి ఊర్లో.
어서 오세요. 3,000원이에요.
తాత వీడియో తీసుకున్న సేపు ఏం మాట్లాడాలా, డబ్బు అడుగుతుంటే చెప్తున్నాడు ఇది ఎంత అది ఎంత అని అడిగేసరికి. చిన్న చాట్లు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా ఇసర్రాలు కూడా ఉన్నాయి. ఈ మార్కెట్కి వస్తే ఒక రోజు బాగా పొద్దుపోతుంది, ఒక రోజు కాకుండా అర్ధం రోజు బాగా పొద్దుపోతుంది. కాస్మెటిక్స్ కూడా అమ్మేస్తున్నారు ఇక్కడ. కొరియా కాస్మెటిక్స్కి ఫేమస్ అనమాట. ఇంక పక్క అంతా పెన్ డ్రైవ్లు, రేడియోలు. ఈ పక్క అంతా ఫ్యాన్సీవి చైన్లు. ఇంకంతా ఇంట్లో గిన్నెలు కడుక్కునేటప్పుడు చేతులకి తేమ అవ్వకుండా గ్లౌజులు, ఇంకా చలికాలం గ్లౌజులు ఇవే. ఇంక ఈ పక్కన ఏంటో మిషన్లు ఏమో ఉన్నాయన్నీ చిన్న చిన్నవి. ఎంతమంది చూస్తున్నారు చూడండి. ఇక్కడ పెద్ద కారు ఉంది చూడండి. కారు కాదులేండి, ఇది హార్లే డేవిడ్సన్ వాళ్ళది. ఎంత ఉందో చూడండి. దీంట్లో వచ్చారనమాట ఎవరో మార్కెట్కి. ఒక రేంజ్లో ఉంది ఇది. ఇంకో విషయం ఏమంటే సైకిల్కి లాక్ వేయకుండా వెళ్ళిపోయినా, వేసినా అనుకున్నాను, మర్చిపోయాను. అయినా ఎవరు తీసుకుపోరండి మోస్ట్లీ. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. పోతా పోతా అవ్వ దగ్గర ఒకటి తీసుకున్నాను, రెడ్ బీన్స్ చేసేది, చాలా బాగుంటుంది. పైన మైదా ఉంటుంది.